నుజివీడు సీడ్స్ సంస్థ దేశంలో అత్యంత ఆదరణ ఉన్న నమ్మకమైన వ్యవసాయ కంపెనీ అని ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రముఖ పన్నెండు మెట్ల కిన్నెర కళాకారుడు పద్మశ్రీ అవార్డు గ్రహీత దర్శనం మొగులయ్య చెప్పారు రైతు సోదరులు నుజివీడు సంస్థ వారి ఎన్పి డాష్ నైన్ త్రీ ఫైవ్ నైన్ డాష్ నైన్ సంధ్య వరి విత్తనాలను సాగు చేసి అధిక లబ్ధి పొందాలని సూచించారు రైతులు బాగుండాలంటే ఎన్పీ డాష్ నైన్ త్రీ ఫైవ్ నైన్ డాష్ నైన్ సంధ్య వంటి మంచి విత్తనాలను ఎంచుకోవాలని తెలిపారు దేశానికి రైతే రాజు అని అన్నారు నల్గొండ జిల్లా అనుముల మండలం కొత్తపల్లి గ్రామంలో నుజివీడు సీడ్స్ లిమిటెడ్ నిర్వహించిన మెగా ఫీల్డ్ విజిట్ కార్యక్రమంలో ముగులయ్య పాల్గొన్నారు ఎన్పీ డాష్ నైన్ త్రీ ఫైవ్ నైన్ డాష్ నైన్ సంధ్య వరి రకం విత్తనం పనితీరు ప్రయోజనాల గురించి వివరిస్తూ పాటలు పాడారు ఈ కార్యక్రమంలో స్థానిక చుట్టుపక్కల ప్రాంతాల రైతులు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు వ్యవసాయ రంగంలో ఐదు దశాబ్దాల పరిశోధన అనుభవం కలిగిన న్యూజివీడో సీడ్స్ లిమిటెడ్ తెలంగాణ రైతుల కోసం కొత్త రకం వరి విత్తనం ఎన్పి డాష్ నైన్ త్రీ ఫైవ్ నైన్ డాష్ నైన్ సంధ్యను పరిచయం చేసింది ఇది సన్న బియ్య రకం ఈ విత్తనాన్ని సాగు చేస్తే పంట నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజుల్లో కోతకు సిద్ధమవుతుంది అధిక దిగుబడిని ఇవ్వడంతో పాటు అగ్గి తెగులును బాగా తట్టుకుంటుంది ఇంకా వారిని ఆశించే చాలా రకాల తెగుళ్లను ఎదుర్కొనేలా ఎన్పి డాష్ నైన్ త్రీ ఫైవ్ నైన్ నైన్ సంధ్యా విత్తనాన్ని శక్తివంతం చేశారు ఖరీఫ్ మరియు రబీ రెండు సీజన్లకు నూజివీడు సీడ్స్ వారి కొత్త వరి వంగడం అనుకూలంగా ఉంటుంది కొత్తపల్లిలో నిర్వహించిన మెగా ఫీల్డ్ విజిట్ లో కంపెనీ తరఫున పాల్గొన్న మెహబూబ్ నగర్ రీజియన్ రీజనల్ మేనేజర్ రాములు ఎన్పి డాష్ నైన్ త్రీ ఫైవ్ నైన్ డాష్ నైన్ సంధ్యా విత్తనం విశిష్టతలను వివరించారు సంజ చేస్తే ఎంతో బరకత్ ఉంటది అంట వారెవా సంజ వాడే వారికి గుమ్ములు ఘర్చలు అంట లూజువీడి సంజ వాడితే లక్షలకు వస్తాయంట గుమ్ములు ఘర్చలు వస్తాయి అంట సానం అంతా అంట బాగా ఉంటదంట తెగులు కూడా రాదంట వడ్ల మంచిగా మంచి ఉంటుంది అన్నిటికి చలి గాలికి వాపుకుంటుంది ఎండకు కూడా వాపుకుంటుంది మంచి సంధ్య ఒడ్లు ఇవి పెట్టండి అని రైతులకంత దేశానికి వెళ్ళింది ఇది మార్ కట్టుకొచ్చి రాజువారి సంధ్య చూడు మంచి ఒడ్ల పంట ఇది మంచి పంట వస్తున్నా నూట ముప్పై పంట వస్తుంది కాబట్టి దేశమంతా పెడుతుంది పెడుతుంది వింటున్నారు అందరు పెట్టారు రైతులంతా పంట పెట్టి సంతోషంగా బతకాలి మంచిగా ఉండాలి సంతోషపడాలి ఈ ఒడ్లు పెట్టిన వారు చాలా సంతోషంగా చూడు మంచి ఒడ్లు వచ్చిన సంజన్ ఈ ఒడ్లు పంట చూడండి మంచి పంట వచ్చిన అది ఒక్క కర్రకు జానడు వస్తుంది జానట్ల మూడు వందలు నాలుగు వందల వరకు ఒడ్లే ఉంటున్నాయి మంచి పంట పెట్టండి బరకది చాన ఉంటది ఇత్తనం తూకం వస్తుంది గింత గట్టి ఉంటది తిననీక బియ్యం వస్తుంది ఇది మంచి పంట పెట్టండి మంచి పంట చూడండి బరకది గల్ల ఒడ్లు సంజన మంచి ఒడ్లు బరకది గల్లవి చాలా సంతోషంగా మంచిగా ఈ పంట పెట్టి రైతులు మొత్తం బాగుపడాలని నమస్కారం నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజుల పంట కాల వ్యవధి ఇది మధ్యకాల వ్యవధి అంటారు దీన్ని బాగా లేట్ ఉండదు చాలా త్వరగా రాదు ఇది మధ్యకాలం వ్యవధి ఉంటుంది చలికి తట్టుకుంటుంది తర్వాత ఇప్పుడు చలి స్టార్ట్ అయింది కొద్దిగా లేట్ వేసిన వాళ్ళు ఎవరన్నా ఇది చలికి తట్టుకుంటుంది తర్వాత వేడి కూడా కట్టుకుంటుంది ఎండకాలం జనరల్ గా ఏంటి అని అంటే బాగా ఎండకొచ్చేసినప్పుడు ఏంటంటే దిగుబడి తక్కువ వస్తుంది తర్వాత తాళు ఎక్కువ వస్తుంది అని చెప్పేసి చాలామంది అట్లాంటి రకాల వేయరు సో మనది ఏంటంటే చలికి తట్టుకుంటుంది ఇది ఎలా ఎట్లా ఉంది చాలా పొడవుగా ఉంది తర్వాత ఏం అంటే దీంట్లో తాళ అనేది ఎక్కడ కనిపించలేదు జనరల్గా సన్న రకాలు వేసేంటి అంటే మనకు ముప్పై నుంచి ముప్పై రెండు బస్సాలు వస్తే దిగుబడి ఎక్కువ కానీ ఈ రకం మాత్రం మనకు నలభై నుంచి నలభై ఐదు బస్సాల దిగుబడి వస్తుంది తర్వాత వెయిట్ కూడా చాలా బాగుంటుంది ఇది వెయిట్ కూడా చాలా బాగుంటుంది తర్వాత తినడానికి కూడా చాలా మంచి వెరైటీది